రాత్రికాల ప్రార్థనలో ఈకొలుస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రార్థించుకుందాం కృపా సత్య సంపూర్ణుడా మా పర్లోకపు తండ్రి ఈరోజంతా మీ కృపల కాచి కాపాడినందుకు మీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి మా మీద నీ దయా నీ రక్షణ నీ కృప మా మీద ఉంచినందుకు నీ కృతజ్ఞతాస్త తండ్రి ఈ రాత్రి మా హృదయాల్లో ఉన్న భయాన్ని నిస్సహాయతను దౌర్బల్యాన్ని తొలగించని శాంతిలో నింపునైన ఓ అది కుతంత్రాల నుండి ప్రమాదాల నుండి చీకటి శక్తుల నుండి మమ్మల్ని రక్షించుతాం దేవా మా జీవితాలను ఆరోగ్యాన్ని చేతులకు అప్పగిస్తున్నాం మా ఆందోళనని తొలగించే విశ్వాసంలో దృఢంగా ఉండేందుకు బలం ప్రసాదించు ఈ వాక్యపు కాంతిలో మా హృదయాలను వెలిగించునైనా ప్రపంచంలో దేశంలో కష్టాలు ఉన్న వారందరికీ నీ ఆదరణ సమాధానం తెచ్చి ఆర్థికంగా మానసికంగా కుంగిపోయిన వారిని లేవనెత్తా పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి గర్భధారణ కృప పవిత్ర సంతానం నాయన తండ్రి ఎంత మంది బిడ్డలు తండ్రి ఏడుస్తున్నారో నాయన తండ్రి వారి కన్నీళ్లను ఆనందంగా మార్చే నాయన అద్భుత కార్యాలు చేసే దేవుడు నీ ప్రతి ఒక్క బిడ్డని తండ్రి దర్శించను నీ కృప వాళ్ళ మీద కుమ్మరించండి నాయన అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత అయిచేనాయన వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు బలహీనలకు బలం ఇండు యమనస్సులన్నీ చేతుల్లో ఉంచుతున్నాం తండ్రి భయంకరమైన దినాల్లో ఉన్నాం తండ్రి ఏసయా చెడుదారుల నుండి కాపాడి మా బిడ్డల్ని తండ్రి ఈ మార్గంలో నడిపించిన ఆయన జ్ఞానం రక్షణ మంచి నిర్ణయాలు తీసుకునే బుద్ధి వాళ్ళ దయచేయండి తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి జీవించి భాగ్యాన్ని బిడ్డల దయచేయండి ఆయన ఆత్మీయంగా బలహీనమవుతున్న వారికి ప్రార్థనా జీవితం వాక్య జీవితం క్రమశిక్షణ ప్రసాదించు బద్ధకము ఆలస్యము దృష్టి చదవడం అన్నిటిని కూడా తొలగించండి సాతాను శోధనలు అపవాది తంత్రాలు పాప బుచుల నుండి బిడ్డల్ని కాపాడి నీ వాక్య ఖడ్గంతో నిలబడే శక్తి మాకు మా బిడ్డలకి నాయనా తండ్రి మీ కృపలో భద్రపరచండినైనా తండ్రి మేము మీలో ఉండి బహుగా ఫలించినట్లు మా జీవితాన్ని దీవించండి గర్భం గుళ్ళు ద్వేషం లాంటి భావాలను తొలగించి నీ చిత్తానికి మేము జీవించే భాగ్యం మాకు దయచేయండి ఈ రాత్రి మా గృహం చుట్టూ నీ యొక్క దేవదూతలు కాపలా ఉండినట్లు దీవించండి ప్రతి గేడు చీకటి శక్తులను ఏ సన్నామను తొలగించండి నిశ్చితం అయితే శ్రేష్టమైన ఉదయంతో మమ్మల్ని తిరిగి లేవనెత్తండి తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి నాయన రాగడ సమీప ఉంది సిద్ధపాటలేని జీవితాలు జీవిస్తున్నాం నాయన తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి నాయన ఈ అద్భుత కార్యం మా కుటుంబాల్లో జరిగి ప్రతి ఒక్కళ్ళం కూడా మీ కొరకు మేము జీవించు భాగ్యాన్ని మాకు దయచేయండి బ్రతుకుట క్రీస్తు కొరకే చావైనా అది మాకు లాభం అని చెప్పుకొనిలాగా సహాయం చేయండి సమస్త విన్నపాలు యేసుక్రీస్తు వారి వారి పరిశుద్ధనామంలో అడుగుతున్న ఆమె తండ్రి ఆమె ఆమె